ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ఉన్నదంటే రైతుల బాగోగు గురించి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఎనభై లక్షల మెట్రిక్ టన్నులకు సరిపోయేంత మేము కొనటానికి రెడీ ఉన్నాము, దానికి సరిపోయేంత డబ్బులు కూడా రెడీ చేసుకున్నామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వాళ్ళ దగ్గర డబ్బు లేక ఎఫ్సిఐ ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన డబ్బును వాళ్ళు దారి మళ్లించి రైతులకు ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తే ఇమీడియట్ గా రైతులకు కూడా పేమెంట్ చేయాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతుందని చెప్పి దాన్ని తాత్సారం చేయడం జరుగుతున్నది. దానివల్ల రైతులు ఇంకా పూర్తిగా నష్టపోతున్నారు. అకాల వర్షాలతోనే నష్టపోయింది అంటే మళ్ళీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఈ పంట తడిసిపోతే నష్టం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఈ కొనుగోలు కేంద్రాలు ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికనగా స్టార్ట్ చేయాలా. రైతులు ఏదైతే ధాన్యం తీసుకొచ్చిందో ఆ ధాన్యాన్ని సరైన రీతిలో పూర్తి పంటను కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాలో అయితే తడిసిన పంట ఉందో దాన్ని కూడా రైస్ మిల్లర్లకు మీరందరూ ఈ రాష్ట్ర ప్రభుత్వం డైరెక్షన్స్ ఇచ్చి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఎంఎస్పీ రేటు ఫిక్స్ చేసిందో అదే రేటుకు కొనాల్సిన అవసరం ఉన్నది. అది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతనే అని చెప్పి నేను చెప్పడం జరుగుతున్నది. రైస్ మిల్లర్లకు కూడా నేను వార్నింగ్ ఇస్తున్నా. రైస్ మిల్లర్లు కూడా ఇది తడిసిపోయిందని చెప్పి పూర్తి స్థాయిలో దాన్ని పర్సంటేజ్ ఎనిమిది పర్సెంట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చేసేసి వాళ్లకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు. రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎంఆర్పి వచ్చే వరకు రైతులు ఎక్కడ కూడా తక్కువ డిస్కౌంట్కు రైస్ మిల్లర్లకు సప్లై చేయొద్దని చెప్పి కూడా ఈ మీ ద్వారా నేను వారికి రైతులకు కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. దాదాపు వానాకాలం సీజన్కు twenty one thousand one twelve crores నిధులు అవసరం ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు నిధులు వాళ్ళు ప్రొక్యూర్ చేసుకోలేదు. కేంద్ర ప్రభుత్వం ఎస్పీ ఎఫ్సిఐ ద్వారా ఇచ్చినా కానీ వాళ్ళు ప్రొక్యూర్ చేసుకోకుండా కాలయాపన చేయడం జరుగుతున్నది. దానివల్ల రైతులకు ఇబ్బంది అవుతుంది. మేము భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము, వార్నింగ్ ఇస్తున్నాము. మీరు ఇమీడియట్ గా రైతుల పక్షాన ఉండి రైతులకు సరైన రీతిలో రేటు వచ్చే విధంగా ఏదైతే ఎంఎస్పి ఉందో ఆ ఎంఎస్పిని సరైన రీతిలో ఇవ్వాల్సిందిగా మీ అందరికి కూడా మీ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతున్నది.